ఎవరితోనూ మనం పోటీ పడద్దు. నాకు వీలైనంత వదిలేసుకుందుకు సిద్ధంగా ఉండాలి. ఈ పిల్లలకి నేను చెప్పనండి, వాళ్ళు చిన్నపిల్లలు, వాళ్ళకి ఏవో ఆశలు సరదాలు ఉంటాయి. ఇంకా సరిగ్గా తిండి తినలేదు, సరైన ఆభరణాలు లేవు, సరైన విహారాలు లేవు. వాళ్ళకి వాళ్ళకి కోరికలు ఉన్నాయంటే అర్థం ఉంది. అరవై దాటి డెబ్బై దాటి ఎనభై దాటి ఇంకా పది రూపాయలు డ్రైవర్కి ఇవ్వడానికి కూడా మనస్సు రాదండి. ఆడికి ఎందుకు ఇవ్వాలే పెద్ద ఇక్కడ వ్యాఖ్యానం ఎక్కడ, జీతం ఇస్తున్నాం కదా, ఇంత పొడుగు ఎక్కడ, చచ్చిపోతావా నువ్వు అన్నం తింటున్నావు, వాడికి పది వంద రూపాయలు ఇవ్వలేవు భోజనం చేయమని. మనం టిఫిన్ చేస్తున్నామండి, యజమాని దిగ్గానే డ్రైవర్కు యాభై రూపాయలు ఇవ్వద్దు టిఫిన్ చేయమని. ఇవాళ యాభై రూపాయలు లేకుండా ఇడ్లీ దోశ వస్తాయమ్మా, వాడు బతకాల వద్దా? పైగా వాడి చేతుల్లో మన ప్రాణాలు ఉన్నాయి. కనీసం అలాగైనా ఆలోచించాలి కదా లౌక్యం. పోనీ వాడి చేతిలో వాడు వాడి వాడి స్టీరింగ్ అడ్డంగా తిప్పితే అయిపోయింది ఇక్కడ, నీకు ఎన్ని కోట్లున్నా ఉపయోగం లేదు ఇక్కడ. ప్రమాదం జరిగింది సార్ అంటాడు, వాడు దూకేస్తాడు, మనం పోతాం. అదే భయంతో నాకు నియమం ఉండి జీవితం అంతా నేను కారు దిగానంటే నా డ్రైవర్ కానీ ఎవరి డ్రైవర్ కానీ టిఫిన్కి యాభై భోజనానికి వంద ఇచ్చేయవలసిందే. నా ప్రాణాలు వాడి చేతిలో ఉన్నాయి. నూట నూట యాభై కారణంగా బతుకున్నాను నేను. పోనీ మనం సంపాదించుకుంటాం ఏంటంటే రోజుగా నూట యాభై పోతే పోనీ వాళ్ళు పరమానంద పడతారు. అయ్యారు ఇలా దిగారంటే మన చేతిలో పైగా వంద నిజమే. నా భోజనానికి నూట యాభై రెండు వందలు అవుతున్నాయి హోటల్లో తింటే వాడికి అవ్వ వందనే ఇవ్వ, ఇప్పుడు తినే వచ్చి ఉంటావు. ఇదో వ్యాఖ్యానం ఎక్కడ. వాడు ముందు పడుకోవాలి శుభ్రంగా. రాత్రిపూట కొంచెం ఇలా కునుకు పడ్డాడు అనుకో మన అంతే అయిపోయినట్టే. ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. అందుకని జీతం ఇస్తున్నాం కదా, జీతం వేరు ఇది వేరు. ఆ కింది వర్గాల వారిని మీరు డ్రైవర్లు, క్లీనర్లు, ఈ ఈ ఇస్త్రీ చేసేవారు, ఈ వర్గాలను మీరు గమనించండి. వాళ్ళకి నెలకిచ్చేటువంటి జీతం కంటే అప్పుడప్పుడు ఇచ్చే కొసరుందే అది బాగా పనిచేస్తుంది. వాళ్ళ దగ్గర వాళ్ళ దృష్టి అలా ఉంటుంది. అయ్యగారు ఎప్పుడు ఏదో పది రూపాయలు చేతిలో పెడతారు, ఆ దృష్టి ఉంటుంది, నమ్మకంగా ఉంటాడు. ఏం మనకే నష్టం లేదండి, మనం సంపాదించే లక్షల లక్షల్లో ఇది ఎంతండి, ఇది నెలంతా పోగేసి రోజు ఇచ్చిన నూట యాభై రోజుల్లో ఇచ్చిన నాలుగు వేల ఐదు వందలు అయిందమ్మా. ఇవాళ కూర్చోబెట్టి ఇంట్లో ఉన్న ముసలావిడికి ఇస్తున్నారు పింఛన్ నాలుగు వేల ఐదు వందలు, పెద్ద విషయం కాదు అది. కూర్చోబెట్టి ఏ పని చేయని ఆవిడికి, నీకెందుకు తీసుకోమ్మా మాకు ఓటేసి చాలని. ఆ పాటి మనం ఇవ్వలేమా? ఓ సాకలకో మంగళకో క్లీనర్కో డ్రైవర్కో మన ఇంట్లో బతుకుతున్నారు వాళ్ళు, పనివాళ్ళు, ఎవరి మీద ఎవరి మీద ఆధారపడతారు? అది కూడా లేకపోతే ఎలాగా? అది ఈ అప్పులు పాలే, ఇన్ని అప్పులు చేసి ఇంత చేస్తాం కానీ దాన్ని చేయం. అందుకే భోగే రోగ భయం. అన్నీ నాకు అక్కర్లేదని నేను ఎందుకోవాలంటే భోగే రోగ భయం. ఎన్ని భోగాలు అనుభవించే వాళ్ళైనా మీ జీవితాన్ని మీరు ఆలోచించుకోండి. మనం అందరం ఆలోచించుకుందాం, మీరైనా నేనైనా. రోగభయం ఉందా లేదా? ఇవాళ శుభ్రంగా బాగుంది కదా అని బూరెలు నొక్కేసాం, పాకంగారులు నొక్కేసాం, మైసూరు పాకాలు నొక్కేసాం, అన్నీ నొక్కేసాం. ఒకటి నొక్కవలసిన చోట నాలుగైదు నొక్కామనుకో మధ్యాహ్నం నొప్పి వచ్చిందే లేదా? మళ్ళీ వాము ఉప్పు వేసుకోవాలా వద్దా? సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. అరగని పదార్థాలు ఏమైనా తింటే కొంచెం కడుపు నొప్పిగా ఉంటే వెంటనే ఇంత వాము ఎడం చేతిలో వేసుకుని కాస్త ఉప్పు కొద్దిగా వేసి మింగేయండి, గొడవ లేదు, వెంటనే తగ్గి పాషాణాలు అరిగిపోతాయి.
అనుభవమే చెబుతున్నా. నాకు రకరకాల తిళ్ళు రకరకాల చోట్ల కదా వద్దన్నా పెట్టేస్తారు. ఈ పూలే తినేది ఓ పూట రాత్రి ఎలాగో పళ్ళే తింటాను, పెట్టింది తింటాను, మధ్యాహ్నం ఏం పెట్టినా పర్వాలా తింటాను. మరి అది అరగాలి కదా అంతే. ఒకవేళ నాకు ఏదైనా కొంచెం భారంగా అనిపిస్తే ఎప్పుడూ నా ప్రయాణం పెట్టులు సంచిలోను వాము ఉప్పు ఉంటాయి రెండు సీసాల్లో. ఇంత వాము వేసుకుని అందులో కొద్దిగా ఉప్పు వేసి మింగేసి మొత్తం భాషణాలు పోతాయి, ఏమి ఇబ్బంది లేదు, అయిపోతుంది. కానీ భోగాలు అనుభవిస్తున్నప్పుడు తిండి సరే, అంద అందమైన బట్టలు కట్టుకున్నాం, ఆ బట్టలన్నీ కాపాడుకోవాలి వద్దా? పెద్ద పట్టు చీర బ్రహ్మాండమైంది కట్టింది ఒక ఆవిడ, పొరపాటుని కారు దిగుతూ ఉంటే దేనికో తగులుకుంది, చినిగింది, అంతే. ఇరవై నాలుగు గంటలు దుఃఖం. ఇంకా ఈ చినుక్కి చినిగింది చినిగింది చినిగింది, ఈ మెదడు ఏమైనా చినిగిందా? పైగా ఆ చినిగింది ఎక్కడో ఇక్కడ, ఎవడికి కనపట్ల, ఎవడు సెల్ఫీ దిగలేదు. కానీ మనకి చింత అంత అవసరం. అంటే ప్రతి భోగంలో మనం అనుభవిస్తున్న ప్రతి భోగంలో వెనకాల రోగ భయం ఉంది. ఆభరణాలు పెట్టుకున్నాం, ఇదివరకే చెప్పుకున్నాం దొంగల భయం ఉండదు. వీళ్ళు మంగళసూత్రాలు కూడా దక్కనివ్వట్లేదండి హైదరాబాద్లో. పైగా చాలా నైపుణ్యంగా వస్తారు వాళ్ళు, బండి మీద వస్తారు ఇద్దరు, ఒకడు ఆ పని కట్టుకు వస్తారు వాళ్ళు ఇద్దరు. ఇలా వెడుతూ ఉంటే ఒకడు ఇలా బండి పోనిస్తాడు, ఒకడు నైస్గా ఈవిడ మెడలో చేయడతాడు. ఈవిడ తిరిగి చూసుకునే లోపల మెడ తెగిపోయింది, మంగళసూత్రం వెళ్ళిపోయింది, వాడు పరిగెట్టాడు, బండి నెంబర్ కూడా చిక్కదు. ఇంత ప్రమాదంగా ఉంది. మార్నింగ్ వాక్ వెళ్ళేవాడు చాలామంది మానేశారండి ఆడవాళ్ళు భయపడి. అవసరం ఉంది పాపం వెళ్ళాలి, కానీ వెళ్ళలేరు. ఆడపిల్లలు చిన్నపిల్లడితే ఎత్తుకుపోతున్నారమ్మా, కిడ్నాపులు జరుగుతున్నాయి, నిలబడడం కష్టంగా ఉంది అక్కడ. అటువంటి ప్రమాదం. మరి నిజానికి భోగే రోగ భయం, కులే చ్యుతి భయం. పెద్ద వంశంలో పుట్టాం, కులాన్ని గురించి చెప్పుకుంటాం కదండి. అసలు మన మాకు కులాభిమానం మాకు బాగా ఎక్కువ అండి. మా క్యాస్ట్ మా క్యాస్ట్ అయినా ఏమైనా సరే, నా మా క్యాస్ట్ని ఎవడన్నా ఏమైనా అంటే నాకు నచ్చదండి. వీళ్ళ అమ్మాయే ఖచ్చితంగా వీడికి నచ్చని క్యాస్ట్ వాడిని పెళ్లి చేసుకుంటుంది, అనుమానం ఏం లేదు. ఏం చేస్తాడు? పిల్లని చంపేసుకుంటాడా, అల్లుడిని చంపేస్తాడా? అలా చేసిన వాళ్ళు ఉన్నారు రకరకాల, సుఖపడ్డారా అంటే సిద్ధంగా ఉన్న వైరాగ్యం. ఎంతవరకు పిల్లల్ని పెంచడం? పద్దెనిమిది ఏళ్ల వరకు పెంచాం, తర్వాత ఇరవై ఏళ్ళు వచ్చి, అందులో ఈవేళ పదకొండేళ్లకే స్వతంత్రాలన్నీ వచ్చేస్తున్నాయి. ఇరవై ఏళ్ళు దాటే వాళ్ళ నిర్ణయాలు వాళ్ళు తీసుకుని మనకి ఇష్టమైతే ఒప్పుకుంటాం, మొహమాటం లేకుండా చెప్తున్నాం. లేకపోతే బాబు నీ దారి నువ్వు చూసుకో, నేను చెయ్యని పెళ్ళి, నేను రాను, నీకు నాకు సంబంధం లేదు, నువ్వు చూసుకో. అప్పటికి ఇష్టమైతే చేసుకుంటాయండి. ఒకవేళ ఆ పెళ్లి వాళ్ళు వాళ్ళు సుఖంగా ఉంటారేమో మనకేం తెలుసునండి, వదిలేస్తే అయిపోయాయి. అంతేగాని అల్లుడిని చంపేద్దామా, కూతుర్ని చంపేద్దామా, నలుగురు రౌడీని పంపేద్దామా, ఎందుకు ఇదంతా? ఏదో బట్ ఏమంటారు ప్రెస్టేజ్ హత్యలు ఈ మధ్య మాట, పరువు హత్య. ఏం పరువు? మన ఎవరన్నా వచ్చి అడిగేశారు ఆ విషయం, అడిగితే అవునండి చేసుకున్నాను, నన్నేం చేయమంటావు అంటామమ్మా. ఏం దానికి మనమేం తప్పు చేశామా?
అవును, వాడు చేసుకున్నాడు, వాడిని అడగండి అని అడుగుతారేమిటి అంటే మనం దానికి బాధ్యత వహించక్కల. అందుకని అంతేగాని కక్షలు పెంచుకోవడం, ఇంకా వాళ్ళ మీద ఏదో శత్రువులను పంపించి ఇదంతా అనవసర వ్యవహారం, ఇంకా క్షోభ. ఇప్పుడు అల్లుడిని చంపినా మన కూతురే కదా వితంతు అయింది, ఇక కూతుర్ని చంపితే చెప్పక్కర్లేదు ఆ విషయం. రేపు పొద్దున్న ఇంట్లో సుఖంగా ఉండగలమా? ఆ చంపిన కాసేపు చేసావు నా కక్ష తీర్చుకున్నాం అంటాడండి. తర్వాత ఈ పళ్ళు బాగా గట్టికి కలిపాడు, రెండు పళ్ళు ఊడిపోయాయి. ఇదే భయం అంటే. అప్పుడు వెంటనే ఇంట్లో వాళ్ళే దగ్గర ఆ చేసావు కూతుర్ని చంపేసి పెద్ద కబుర్లు చెబుతున్నాడు, తల్లి అన్నం పెడుతుందండి, ఎందుకు ఉపయోగపడేది ఇది? ఇదే కులేచ్యుతం అంటే దానికి సిద్ధంగా ఉండాలి ఆ పరిణామానికి. మా వాళ్ళ జీవితాలు మన చేతుల్లో లేవు. పిల్లల్ని కన్నాం కానీ వాళ్ళ తలరాతల్ని కన్నామా, మనకు అనవసరం, వదిలేయడమే ఎక్కడెక్కడ. దాని మీద ఎక్కడో అవధానంలో అడిగితే ఎందుకు ఇంత కక్షలోనూ ఓ పద్యమే చెప్పాను హాయిగా ఆదర్శంగా, అలా ఉండొచ్చే మొహమాట లేదు. అడ్డాల నాటి బిడ్డలు గడ్డమ్ములు వచ్చినంత గండములైనన్ బిడ్డలను చంపుకొందుమై. అడ్డాల నాటి బిడ్డలు గడ్డమ్ములు వచ్చినంత గండములైనన్ బిడ్డలను చంపుకొందుమే. గొడ్డట త్రంచంగవలయు కూర్మిన్ పేర్మిన్. పిల్లల్ని చంపడం కాదండి, వాళ్ళ పట్ల మనకుండే మమకారాన్ని చంపుకోవాలి. నీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే నిలబడవలసిన విధానం అది. నీకు నేను అక్కర్లేనప్పుడు నా పరువో, నా ప్రతిష్టో, నా కులమో, నా ఆచారమో, నా సంప్రదాయమో ఏదో నీకు అక్కర్లేనప్పుడు నువ్వు కూడా నాకు అక్కర్లేదు, వెళ్ళిపోవచ్చు. నీ పని నువ్వు చూసుకో. ఒక్క దెబ్బతో వచ్చారా దారికి వస్తారు, రాలేదు మనకే మంచిది, దూరం అవుతారు. ఆస్తి ఒక్కలేదు, ఇస్తే ఇస్తాను, లేకపోతే ఆస్తుల సమస్య కాదు. ఆత్మీయతలు అయితే ఉండవు కదా. వాడికి హక్కు ఉంటే పట్టుకెడతాడు, హక్కు లేకపోయినా ఇవ్వదలుచుకుంటే ఇస్తాం, రోడ్డు మీద ఉంచాల్సిన అవసరం లేదు. ఆస్తుల సమస్య కాదు ఇప్పుడు. ఆత్మీయతలు తెగే ఓ బంధం వదిలిపోయింది, గొడవ వదిలిపోయింది, అంతే. ఎప్పుడైనా తెగిపోయే బంధాలే కదా ఇవన్నీ. దానికోసం వాళ్ళని చంపడం ఎందుకండి, మనుషుల్ని పంపడం ఎందుకండి, అజ్ఞానంగా తప్పితే. పోనీ అనవసరంగా ఉంటాం, వెళ్ళి వెళ్ళి జైల్లో కూర్చున్నాం, ఏం కలిసి వస్తుంది దానివల్ల? పిల్లలు కూతురుని చంపాడండి, జైల్లో ఉన్నాడండి, ఎవరన్నా పలకరించడానికి వచ్చినా ఇబ్బందే. కష్టాలను తట్టుకోవలసిన ఇధ విధానం ఇదమ్మా. కులేచ్యుతి అని చెప్పాడు. ఏం కులం చ్యుతి అయితే బాధపడ వస్తుంది అది సహజంగా. విత్తేన్ రూపాలాత్ భయం, డబ్బున్న వాడికి ఎప్పుడూ భయమే, దొంగల భయం ఉంది, పైగా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ భయం ఉంది. ఎక్కడ దాచినా వచ్చేస్తారు, పట్టుకుపోతారు, వెంటనే టేబుల్ మీద పెడతారు పెద్ద ప్రదర్శన. చెంచాలు కూడా పెట్టేస్తున్నారు ఈ మధ్యన, వెండి చెంచాలు కూడా, చెంచా కూడా ఉండదా ఎవరికి, మొత్తం పెట్టేసి పెద్ద ప్రదర్శన. ఈయన ఆస్తి అంతా కలిపి ముప్పై కోట్లు, మూడు కోట్లు, ముప్పై కోట్లు అంటే మూడు వందల కోట్లు సంపాదించిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాయకులు, వాళ్ళ జోలికి వెళ్ళరు వీళ్ళు. మొత్తం పెట్టేస్తారు ఇక్కడ చెంచాలు కూడా. చూస్తే విచిత్రంగా ఉంది, చెంచాలు ఉండవా ఇంట్లో, గ్లాసులు ఉండవా? అవి పెట్టేస్తున్నారు పెద్ద ఎక్కువ అని చెప్పడానికి, అందరికీ మోసగాడని చెప్పడానికి అనమాట. అంచేత రూపాలాత్ భయం, రాజభయం అంటే గవర్నమెంట్ భయం ఎప్పుడు ఉండనే ఉంది. మానే దైన్య భయం, లోకంలో చాలా గౌరవంగా బతుకుతున్న మా బోటిగాళ్ళం. సెలబ్రిటీ సెలబ్రిటీ, ఇది బ్రిటానియా బిస్కెట్ ఒకటి ఇచ్చారు మాకు ఇక్కడ, సెలబ్రిటీ సెలబ్రిటీ. మా భయం ఏమిటో తెలుసా, ఎప్పుడైనా టీవీలో ఏదైనా విచిత్రమైన కథ వేస్తాడేమో, మన పరువు అయిపోతుందేమో, మా భయం మాకుంది ఇక్కడ.
పోనీ ఈవేళ ఇదివరకైతే మేం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రకరకాల జనం ఫోటోలు దిగుతున్నారు, మార్ఫింగులు చేసేస్తున్నారు. ఎవడి దేకానికో నా ఫోటో పెట్టేస్తే నా బతుకేం కావాలి? ముందు చూసిన వాళ్ళు ఏమనుకుంటారు, ఆయన అలాంటి వాడు కాదు, ఏమో ఏ పొట్లో ఏ పాముందో నమశివాయ అయిపోయా. ముందు ముందు నిర్ణయానికి వచ్చేస్తారు కదా, రెండో మాట కూడా తర్వాత కదా నేను వివరణ ఇచ్చుకోవలసింది. వెంటనే పత్రికల వారు ఇప్పుడు పిలిచినారు, అప్పుడు వచ్చి మూతి దగ్గర ఆరు మైకులు ఎడతారు, మీ గురించి అందరూ ఎలా అనుకుంటున్నారు సార్, అయిపోయింది. ఇంకా ఇంక ప్రవచనాలు నేను మానక్కల్లా, మీరే మానేస్తారు. మానే దైన్య భయం. నువ్వు లోకంలో ఎంత ప్రచారంతో ఎంత గౌరవంతో ఉన్నా ఎప్పుడైనా ఈ గౌరవం పోతుందేమో అన్న భయం ఉందా లేదా? ఇంకో మాట, మనం అనవసరంగా భయపడతాం, బలే రిపు భయం. ఎంత బలవంతుడైన రౌడీకైనా సరే వాడికో రౌడీ ఉంటాడు. వీడు తణుకు రౌడీ అయితే వాడు తాడేపల్లిగూడెం రౌడీ, మొత్తం పాగోజీ రౌడీ ఉంటాడు, స్టేట్ రౌడీ ఉంటాడు, సెంట్రల్ రౌడీ కూడా ఉంటాడు. వాడికి భయం ఉందంటే వాడేం అసలు రౌడీలు అన్న వాళ్ళు ఎవరు, కత్తులు పట్టుకుని ఫ్యాక్షనిజం చేసేవాళ్ళు ఎవరు సుఖశాంతులతో ఉండలేరు. మనకు అందరికీ తెలుసు ఆ విషయం. వాడు ఎప్పుడు ఏ రోజు పడుకోరు, వాడు కూడా పొరపాటున ఇంట్లో పడుకుని నలుగురు బయట కాపలా కారేసి. ఎందుకు ఆ జీవితం? దానివల్ల ఏం కలిసి వచ్చింది? అంటే బలం ఉన్నా కూడా ఉపయోగమే లేదు. ఇంకో మాట, రూపే జరాయా భయం. మహిళామణులందరికీ తెలుసు. ఎక్కడ నలభై ఏళ్ళు దాటగానే పొరపాటున ఎవరైనా ఆంటీ అన్నారంటే అయిపోయినట్టే లెక్క. ఇంకా అప్పుడే వచ్చేసిందా ఏమిటో, అప్పుడే తెల్లబడిపోతున్నాయి అనగానే పేపర్లో ఎవడో ప్రకటన ఇస్తాడు, జుట్టు రాలిందా దా మేము మొత్తం రాల్చేస్తాం అని. ఓ సోఫా మీద ఓ వెంట్రుక, దాన్ని పదహారు ఫోటోలు తీస్తాడు పాములాగా. సోఫా మీద వెంట్రుక పెడతాడు, ఇంత చేస్తే దాన్ని ఫోటో పాములా పెడతాడు. ఇంకా ఆ వెంట్రుక రాలితే ఏమిటైంది, నాకు మొత్తం రాలే, ఏమిటైంది గొడవ? ఏమైనా సంసారంలో ఇబ్బంది వచ్చింది లేదా ప్రవచనాలకు ఇబ్బంది అయిందే? నా అందం చూసి నా ప్రవచనానికి వస్తారా? అది అవసరమా? ఏమైందండి అంతకాంక్ష ఎందుకంటే అందరం రూపే జరాయా భయం. మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎంత సౌందర్యం గురించి తాపత్రయపడినా సరే నలభై కాకపోతే యాభైకైనా ముడతలు వస్తాయా రావా? తర్వాత అయినా వస్తాయా రావా? సిద్ధపడాలండి వార్ధక్యానికి, మృత్యువుకి. ఈ మార్పులు ఎందుకు చేయాలి? మనం వదిలేసాం బా ఏదో ఒకటి అనుకుంటారో. పైగా చాలామందికి తెలియదమ్మా, మహిళామణులకి నమస్కరించి చెబుతున్నా, తెల్ల వెంట్రుకలు అక్కడక్కడా వస్తే శ్రీనాథ మహాకవి పద్యం చెబుతాడు, తిలతండులన్వయ శ్రీనటియింప అంటాడు. నువ్వులు బియ్యము కలిపి ఆరబెడతారు చిమ్మిలి చనివిడి చేయడం కోసం. ఆ చిమ్మిలి చేయడం కోసం నువ్వులు బియ్యము కలిపి చేటలో ఆరబెడితే ఆ నల్లటి నువ్వులు తెల్లటి బియ్యం కలిపితే ఎంత అందంగా ఉంటాయో, తెల్ల జుట్టు నల్ల జుట్టు ఉన్నావిడ అంత అందంగా ఉంటుంది. అనవసరపు మార్పులు చేయకండి. అక్కడక్కడ తెల్ల వెంట్రుకలుండి మధ్యలో అన్ని నల్ల వెంట్రుకలుండి మధ్యలో అక్కడక్కడ ఓ పాయ తెల్లగా ఉంటే బ్రహ్మాండంగానమ్మా. ఇంకో మాట చెబుతున్నా, మీ పవిత్ర గంగా యమునా నదులు రెండూ కలిసి ప్రవహించినట్టుగా ఉంటుందమ్మా. దయచేసి మార్పులు చేయకండి. ఇగో ఈ పిల్లలకి నచ్చింది పెద్దవాళ్ళకి నచ్చలే నాకు తెలుసు, నాకు తెలుసు ఎవరికేది నచ్చుతుందో నాకు తెలుసు. అబ్బే నలభై దాటిన వాళ్ళు ఎవరో కొట్టరు.
గంగా యమున మాకెందుకు, బ్యూటీ క్లినిక్ కావాలి. కానీ మనకి ఎందుకు ఆ భయం అనిపిస్తుందో కూడా చెబుతాను ఆ సోదరీమణులకి. ఎవరైనా పెద్ద వయస్సు వాళ్ళగా మన అనుకోగానే మనకి వెంటనే మృత్యువు దగ్గరికి వస్తున్నట్టు భయపడతామండి. అందుకోసం దానికి సమాధానం ఒకటి, ఎప్పుడైనా తప్పదు కదా. పసిపిల్లల్ని మింగేస్తోంది ఇవాళ మృత్యువు రోడ్డు ప్రమాదాల రూపంలో. ఒక రోజుకి రెండు తెలుగు రాష్ట్రాల్లో గంటకొక అరగంటకొక ప్రమాదం, గంటకో మనిషి చచ్చిపోతున్నారండి. రెండు తెలుగు రాష్ట్రాల లెక్క, దేశం మొత్తం కాదు. అరగంటకో ప్రమాదం, గంటకో గంటకో మనిషి, ప్రతి యువకుడు, అంతా పద్దెనిమిది ఏళ్ల యువకులు. ఏమైపోతుంది రేపు పొద్దున దేశం? అన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. అంటే మృత్యు ఎలా ఉంది? మనం తెచ్చిపెట్టుకుంటున్నాం, తెలియకుండా జరిగేవి జరుగుతూనే ఉన్నాయి. మరి అటువంటి మృత్యువు గురించి భయపడ్డం ఎందుకు? తస్మాత్ అపరిహార్యేర్థే నత్వం శోచితుమర్హసి. ఎలా ఎలాగూ అది రావడం తప్పనప్పుడు అనవసరంగా భయపడతావు ఎందుకయ్యా అన్నాడు కృష్ణుడు అర్జునుడితో. తప్పదు కదా, తప్పని దాని గురించి భయం ఏడు, వదిలే ఆ విషయాన్ని. దాన్ని ఏదో రకంగా తప్పించేద్దాం, ఏదో రకంగా తప్పించేద్దామని నవగ్రహాన్ని తీసుకొస్తావని తెల్ల వెంట్రుకల కోసం ఎవడో బయలుదేరుతాడు. నవగ్రహ పూజ చేస్తే జుట్టు తెల్లగా ఉండదు, ఎందుకంటే శుక్రుడు తెల్లగా ఉంటాడు. వీడు చూసినట్టే ఇక్కడ అదో గోళం, వాడు తెల్లగా ఉండబెట్టండి అర్థం లేనమాట. అంతే చెప్పేస్తారు. వెంటనే శుక్రగ్రహం ఆవాహయామి స్థాపయామి పూజ్యామి నా నెత్తి మీద ఆవాహయామి కూర్చో అంటాను ఇక్కడ. ఓ నా తెల్ల వెంట్రుకలు పోకపోగా రెండు లక్షలు పోయాయి. ఎందుకు అసలు తెల్ల వెంట్రుక తెల్ల వెంట్రుకలు ఉంటే నీకు నష్టం ఏమిటి? ఉన్నదాన్ని ఉన్నట్టు ఎందుకు ఆమోదించలేకపోతున్నావు జీవితాన్ని మిత్రమా? దాన్ని మార్చాలని ఎందుకు అనుకుంటున్నావు? ఉన్నది ఉన్నట్టు ఆమోదించగలిగితే హాయిగా ఉంటామే. అంచేది ఇది కూడా అంతే. రూపే జరాయా భయం. ఇంకో మాట, శాస్త్రేవ ఆది భయం మాకు కూడా పెట్టాడు రేవు భర్తృహరి. నువ్వెంత పండితుడు వేనా, నీకెంత శాస్త్రం తెలుసునా, కంగారు పడక అబ్బాయి, గొప్పలు చెప్పక నిన్ను మించిన వాడు వస్తాడు రేపోతున్నా. అబ్బాయి ఈ మధ్య ఈయన చెప్తున్నారు కదా, ఆయన ఇంకా బాగా చెప్తున్నారు, ఇంకా బాగా చెప్ ఇంక ఇంకా బాగా అర్థం లేదు. ఇంకా అసలు చేయని చేయని వాడికి ప్రతిదీ బాగానే ఉంటుంది, చేసేవాడికి తెలుస్తుంది అందులో విషయం. చేసేవాడు ఎలా ఉంటాడంటే, చాలు కదా విన్నాం కదా ఇంకేం చేస్తాం, చాలు కదా విన్నాం కదా. నాకు హైదరాబాదులో ఒక సభలో ఒక ఇల్లాలు కలిసి, ఏమిటోనండి మా ఆయన విపరీతంగా పుస్తకాలు చదువుతారంటే నీకేమైందమ్మా అన్నాను నేను. కానీ ఆవిడ చెప్పిన గొప్ప మాట నన్ను చాలా కదిలించింది, ఆలోచింపజేసింది. నేను ఒక్కటే పుస్తకం చదివానండి. ఇవాళ శారదాదేవి జయంతమ్మ డిసెంబర్ పద్దెనిమిది. ఆవిడ ఏం చెప్పిందంటే, శారదాదేవి జీవిత చరిత్ర చదివానండి, ఇంకే ఏ పుస్తకం చదవాల్సిన అవసరం నాకు కనపడలేదని చెప్పింది. చాలమ్మా ఇంకేం అక్కర్లా. ఇవాళ ఆవిడ జయంతి సందర్భంగా చెబుతున్నా. ఆవిడ జీవిత చరిత్ర అండి ఎటువంటిది. ఆవిడ జీవితాంతం బ్రహ్మచర్యమా, భర్త యవ్వనంలో ఉండగా పాతికేళ్ళు తేడా భర్తకి ఈవిడికి, పరమహంసకినికి. పైగా ఆయన కోరు చేసుకున్నాడు, నా కోసం అమ్మాయి పుట్టింది తీసుకురండి అని. కాదనలేదు ఆవిడ. భర్త ఎదురుగా ఉండి బ్రహ్మచర్యం అమ్మ మొహమాటం లేకుండా చెబుతున్నా ఒక మగాడిగా, మొగాడికైనా సాధ్యమో కానీ ఆడవాళ్ళకి కష్టం అండి. ప్రకృతి స్వరూపులు, రకరకాల మార్పులు ఉంటాయి శరీరంలో మనస్సులో, తట్టుకోవడం కష్టం. కానీ ఆవిడ తట్టుకుంది, జీవితం అంతా బ్రహ్మచర్యం పాటించింది. అలాగా నన్ను ముంచడానికి వచ్చావా మాయలో ముంచడానికంటే నన్ను మీరు ఉద్ధరిస్తారని వచ్చాను, నేనెందుకు ముంచుతాను అంది ఆవిడ. అటువంటి శారదాదేవి జీవిత చరిత్రని మించినటువంటి గ్రంథం లేదమ్మా, అందరూ చదవండి.
ఆ ఇల్లాలు నాతో చెప్పి నేను ఆ పుస్తకం చదివానండి అవధాని గారు, ఇంకా నాకేం చదవాల్సిన అవసరం కనపడ చాలా మంది ఇంక నువ్వేం చదవక చెప్పింది అందులో ఉన్న చెయ్యి అని చెప్పాను. అక్కర్లేదు, ఒక వంద పుస్తకాలు చదవక్కర్లేదు, మాకంటే ఏదో ఈ కార్యక్రమంలో ఉన్నా మేము చదవాలి తప్పదు, మేము చదవాలి చెప్పాలి, అందరికీ అవసరం లేదు. ఆ చెప్పిన దాన్ని ఆచరిస్తే చాలు. అంటే శాస్త్రీయవాది భయం, ఎన్ని గ్రంథాలు చదివినా ఎంత బాగా అవధానాలు చేసినా మమ్మల్ని మించిన వాడు ఎవడో వచ్చాడు అనుకోండి, వాడు కుర్రాళ్ళు కూడా అవధానాలు చేస్తున్నారు, వారు ఎవరో మీకంటే బాగా చేశారంటే మనసులో వెంటనే కలుక్కే ఇంకా అయిపోయిందా మన పని అని. అది అలా అనిపించకుండా ఉండాలంటే మనమే సహృదయంతో యువతరాన్ని ప్రోత్సహిస్తే హాయిగా ఉంటుంది. మనకి ఎందుకు వచ్చింది అది? మా గురువుగారండి ఆయన ఆయన చెప్పబట్టే వచ్చిందంటే అయిపోయాయి. అంటే ప్రతి ఎంత పండితుడికైనా వాది, తర్వాత వాడు ఇంకోటి ఉంటాడంటే భయం ఉంటుంది. పండితులు నిర్భయంగా ఉంటారు అనుకోవద్దు, మా అసూయలు మాకున్నాయి, మా గొడవలు మాకున్నాయి. ఇక్కడ శాస్త్రీయవాది భయం, గుణే కల భయం. మన పిల్లలు గుణవంతులైనంత మాత్రాన సరిపోతున్న వాళ్ళు ఎవరితో స్నేహం చేస్తున్నారో చూడాలి. Name your friend, frame your character అంటారు ఇంగ్లీషులో. నీ స్నేహితుడు ఎవడో చెప్పు, నీ గురించి నేను చెబుతాను అన్నాడు. ఇవాళ మన పిల్లలతో వచ్చే దోషం మనం నిజమేనమ్మా, మంచి వాళ్ళేమో మనం బాగా పెంచాం, అందులో తల్లిదండ్రులు అంటున్నారు సరిగ్గా పెంచాలి సరిగ్గా పెంచాలి, పెంచుతారమ్మా, బయటికి వెళ్ళి ఎవరితో తిరుగుతున్నాడు నీకేం తెలుసు, ఏం చేస్తావు, ఓ వలేస్తావా, లేకపోతే వాడు వెనకాల ఓ డిటెక్టివ్ని పంపిస్తావా, సాధ్యమా? అంటే అవతల వాడి వల్ల వీడు చెడిపోతున్నాడు, అది కూడా మనం గుర్తుంచుకోవాలా వద్దా? అందుకని అవతల అది చూడండి, భోగే ఇది కులేచ్యుతి భయం, విత్తే రూపాలాద్భయం, శాస్త్రీయవాది భయం, గుణే కల భయం. చివరికి చెబుతున్నారు కాయే కృతాంతాద్భయం. అసలు మొత్తం శరీరానికే యమధర్మరాజు వల్ల భయం ఉండనే ఉందా లేదా? అందుకే సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవ అభయం. జీవితంలో అన్నీ భయాన్వితములే. అభయమైంది ఏదైనా ఉంటే ఒక్క భగవద్ధ్యానం మాత్రమే, వైరాగ్యం మాత్రమే. నాకేం అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు, ఏది వస్తే అది వచ్చినట్టు, పోయింది పోయినట్టు, రాని రాని రాని, వస్తే రాని, పోతే పోని అన్నట్టుగా ఉంటే యదాయాతి తదాయాతు యత్ ప్రయాతి ప్రయాతు తత్, యోగ వాసిష్టంలో చెప్పినమాట. వచ్చేది రాని, పోయేది పోని, అది దుఃఖమైనా కానీ సుఖమైనా కానీ దాన్ని అలాగే నేను చూడడానికి ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నా, నేను ఏ మార్పు కోరుకోను జీవితంలో అని ఉండగలిగితే అంతకంటే జీవన్ముక్తుడు ఒక్కడు మళ్ళీ ప్రపంచంలో ఎక్కడా కనపడ్డు. ఇప్పుడు చివరిగా ఒక్క శ్లోకాన్ని చెప్పుకుని మనం సెలవు తీసుకుందాం.